నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
సో ఫైనల్గా అలేఖ్య చిట్టి పిక్కల్ ఈ అమ్మాయి గురించి ఎంతోమంది అయితే ఎన్ని రోజుల నుంచి దాదాపు టూ డేస్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఆమెతోనే సారీ చెప్పియాలి అని చెప్పేసి చాలామంది కామెంట్ బాక్స్లలో కూడా కంటిన్యూగా చెప్తూనే ఉన్నారు. సో వాళ్ళ అక్కయ్య సుమిత ఆమె ఫస్ట్ వీడియో చేసింది, తర్వాత రమ్య చేసింది, క్షమించండి సారీ అని చెప్పేసి ఆ అమ్మాయి కొంచెం డిప్రెషన్లో ఉంది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. సో ఈరోజు పొద్దున కూడా సుమిత వాళ్ళ అక్కయ్య కూడా ఆమె అదే చెప్పుకుంటూ వచ్చింది, ఏడుస్తుంది అని. కానీ ఫైనల్గా just one two hours back ఏంటంటే వన్ అవర్ బ్యాక్ ఏంటంటే ఎనిమిది సెకండ్ల వీడియో అయితే పోస్ట్ చేసింది ఆమె క్షమాపణ చెప్తూ. సో ఆమె బాధపడుతున్నట్టు తెలుస్తుంది. సో ఆమె క్షమించడం చాలా బెటర్, ఎందుకంటే ఒక అమ్మాయిల గురించి ఇంత ట్రోల్స్ చేయడము, ఇంత మాట్లాడుకోవడం అవసరమా అని చెప్పేసి చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఏదో చాలామందికి టెంపర్, షార్ట్ టెంపర్ అనేది ఉంటుంది. ఏ టైంలో ఎవరు ఎలా ఏం మాట్లాడతారో తెలియదు, కానీ తర్వాత అయితే చాలా చాలా బాధపడతారు. అవన్నీ మనం చూస్తూనే ఉంటాం. మనిషి మనిషి ఎప్పుడు అంటే సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటారు అంతే. సో మనం క్షమించడం చాలా బెటర్. ఈ అమ్మాయి అయితే తప్పు తెలుసుకుంది. సో ఆమె ఆమె కళ్ళల్లో కనబడతా ఉంది. అండ్ ఇంకా వాళ్ళని వదిలేయడం చాలా బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. జై.